మహిళా శిశు సంక్షేమంలో దేశానికి ఆదర్శంగా తెలంగాణ. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న మరో రెండు కొత్త పథకాలు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాయి. దేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా అనాథ, అక్రమ రవాణా బాధిత బాలికలు, మహిళలకు 3 ఏళ్ల విద్యా కోర్సుతో పాటు మహిళా డ్రైవింగ్ శిక్షణా కేంద్రాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ రెండు కార్యక్రమాలు దేశంలో ఎక్కడా లేకపోవడంతో జాతీయ స్థాయిలో ప్రశంసలు అయితే అందుకుంటూ ఉన్నాయి. ఈ రెండు కార్యక్రమాలు జాతీయ స్థాయిలోనే అత్యుత్తమ కార్యక్రమాలుగా నిలిచాయని కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రకటించింది. ఈ విభాగంలో తెలంగాణ ఆదర్శంగా నిలిచింది. ఈ రెండు కార్యక్రమాలకు జాతీయ స్థాయి అవార్డులను కూడా ప్రదానం చేయనుంది. రాజస్థాన్లోని ఉదయపూర్లో జరిగిన చింతన్ శివిర్ వేదికగా తెలంగాణలో అమలవుతున్న రెండు కార్యక్రమాలకు కేంద్ర శిశు సంక్షేమ శాఖ పథకాలు అయితే అమలు అంటే అవార్డు అయితే ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఏదైతే anganwadi మహిళా శిశు సంక్షేమ శాఖ అంగన్వాడీలు అయితే ఉన్నాయో ఇవి దేశానికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నాయన్నమాట, దేశంలోని అంగన్వాడీలు అయ్యని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. anganwadi టీచర్లు కూడా ఎంతో జాగ్రత్తతో మహిళా సంక్షేమ శాఖకు సంబంధించి జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారని చెప్పేసి చెప్తున్నారు. అందుకే మనకి ఇక్కడ మహిళలు అదేవిధంగా శిశు సంక్షేమ శాఖ రెండాటికి సంబంధించి అంగన్వాడీలు ఏవైతేనో వాటిని అవార్డు అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది అన్నమాట మనకి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.